విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గం ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఎవరైనా నిబంధనలను ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని పెందుర్తి సిఐ ఎల్ రామకృష్ణ తెలియజేశారు. మాపై అధికారుల అనుమతులతోనే బందోబస్తు ఏర్పాటు చేస్తున్నామని, 250 మంది సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామని సిఐ రామకృష్ణ మీడియాకు తెలిపారు. ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. ఈ నేపథ్యంలో మండల కేంద్రాలలో, వివిధ గ్రామాల్లో ఊరేగింపులు కానీ ర్యాలీలకు కానీ అనుమతి లేదని తెలియజేశారు. వీటిని ఎవరైనా అతిక్రమిస్తే కఠిన చర్యలు తప్పవని తెలియజేశారు.
మన సిపి సార్ ఉత్తర్వుల మేరకు ఇదంతా కూడా జరుగుతుంది. అడిషనల్ ఎస్పీ ఎస్సీబీ సారు, అదేవిధంగానేమో డిఎస్పీ సారు, ఆర్ఐ వెంకటేశ్వర సారు, అదేవిధంగా ప్రసాద్ సి గారు నేతృత్వంలో మొత్తం 250 మంది పికెట్లు, పెట్రోలింగ్ పార్టీలు వీటన్నిటితో కలిపి బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది.
మీ పేరు సార్?
ఎందుకు ఇంక పేరు అడుగుతారు?
Okay sir, thank you.